ఏం తింటున్నావురా? ఆడుకుంటున్నావా? నీ బొమ్మలేవి? అవన్నీ నీవేనా బొమ్మలు? ఆముండమ్మా, ఆముండు, ఆమ్ పెట్టు అమ్మమ్మకి. అన్నం పెట్టురా అమ్మమ్మలకి. మిక్సీ అనేది బో బో. స్టవ్ ఏది? స్టవ్ ఏది? నీవా? నావి అనాలి. నాకు ఇస్తావా? నాకు ఇస్తావమ్మా ఐషు? ఇవా బో, నాకు ఇవ్వరా? పాట పాడమ్మా. మీకు వచ్చిన పాట పాడమ్మా. అట్లా మంచిగా పాడాలి. మంచిగా పాడరా ఐషులు. గోదావరి గట్టు మీద పాడు, నువ్వు పాడు. అమ్మ నీ బొమ్మ అది. అమ్మో, ఈగ మూ బుజ్జి మురమ్మ పెట్టిరమ్మ ఇటు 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 అమ్ము అమ్ము అమ్మో ఏంటమ్మా ఏంటది? బూచా? భయమా నీకు ఐషు? నీకు భయమా అమ్మా బూచంటే? చక్కగా మా ఐషమ్మ అయితే తనకి తెచ్చిన బొమ్మలన్నీ మొన్న వాళ్ళ పెద్దనాన్న తీసుకొచ్చాడనమాట. బొమ్మలు ఎవరు తెచ్చారా బొమ్మలన్నీ? తను ఆ బొమ్మల్ని అయితే ఎవ్వరికి ఇవ్వదు. ఆ బొమ్మల మీద ఇట్లా స్టవ్ అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటుంది అనమాట. అన్నం ఆమె వండుతావా అమ్మ స్టవ్ మీద? ఆమె వండుతావా? నీకు వచ్చా? స్టవ్ ఆమె పెట్టు, గిన్నె పెట్టు, ఆమె పెట్టేసి ఆమండి అమ్మమ్మకి, అమ్మకి, తాతకి ఆములు పెట్టు.
మిక్సీ తీసుకురా ఇటు. మిక్సీ తెచ్చి ఇక్కడ పెట్టుకో. నీ బొమ్మలన్నీ ఇటు పెట్టేసుకో. ఆమండు ఆమె పెట్టేసే. ఇంకా పాపకు పెట్టు ఆము. పాపకు పెట్టమ్మా. పాపకు ఆమె పెట్టు. బుజ్జి పాపకి ఆమె పెట్టు. ఆమె తిను అను. ఆమె తిను. బజ్జుకో. ఆమె తిని బజ్జుకో. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగండు.
దొరికింది కొడుకి తొడుకు తొడుకు.
అమ్మమ్మ తిను అను. అమ్మమ్మ ఆమె తిను అను. తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా? ఏం కూర? ఏం కూర వండావు? బో పప్పు వండావా? పాపకు పెట్టావా మరి? ఈ పాపకు పెట్టావా? పెట్టు మరి, పెట్టు. చీ కాకు, చీ కాకు, కాకు, చిచ్చి షేమ్ షేమ్. పేరు అడుగు, పాప పేరేంటని.
పాప పాప పేరేంటి?
పాపే.
పాప ఏంటి?
ఐష్వి.
పాప ఏమిటి?
చదువను, ఏబిసిడీలు చదవను, ఏబిసిడీలు చదవను. అబ్బో ఆమె పెడుతున్నావు, తినువాను మరి. తిన్నదా?
అయ్యో అయ్యో.
గుడికి వెళ్దాము అనుకునేసరికి ఐషు ఎందుకో తెలియకుండానే పెద్ద పెద్దగా ఏడవటం స్టార్ట్ చేసింది. ఈరోజు వంటంతా అయిపోయి చకచక గుడికి వెళ్దాము రెడీ అవుదాము అనుకునేసరికి ఐషు తెలియకుండానే మరి ఎందుకని ఏడ్చిందో తెలియదు. ఇంకా ఈ గదిలోకి తీసుకొచ్చి చక్కగా దాని బొమ్మలన్నీ ఇక్కడ వేసేసి, సరే ఈవినింగ్ వెళ్దాము గుడికి, సరే పిల్ల ఏడుస్తుంది కదా అని చెప్పి చక్కగా దాని బొమ్మలన్నీ వేస్తే చక్కగా ఆడుకుంటూ ఉంది. ఐషు నీకు నచ్చినాయా బొమ్మలు?
ఉంది.
సూపర్ ఉన్నాయి. చెప్పు చెప్పు, చేయి చూపించు.
చూపుంది. బొమ్మ.
సూపర్
మాటుమ్మ.
సూపర్ చెప్పు ఇట్లా.
మాటుమ్మ.
నీదే పెద్దమ్మ తెచ్చిందిరా, పెద్దనాన్న పెద్దమ్మ తెచ్చారు బొమ్మలు. చెప్పు పెద్దమ్మ thank you పెద్దనాన్న, పెద్దమ్మ thank you పెద్దనాన్న చెప్పు, thank you చెప్పు.
ఉంది ఇది.
కాదు పండు పండు అన్న వస్తాడు కానీ thank you చెప్పు పెద్దమ్మకి పెద్దనాన్నకి.
పండు. ఐదు ఇది.
ఐచు ఇదిగో, ఐచుగాడు ఇదిగో. ఐషమ్మ thank you పెద్దనాన్న చెప్పు.
Thank you నాన్న.
మరి పెద్దమ్మ thank you మాతి.
Thank you.
Super ఉన్నాయి బొమ్మలను.
Thank you.
పండన్న thank you.
అమ్మమ్మ thank you.
అబ్బో అందరికీ thank యూనా. వేల్ది నానా క్యాకు ముక్కులో వెల్ది నానా. చీ చీ వెల్ది ఎబ్బే చీ క్యాకు చీ. మా ఐషు చేసే పనులన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. మొత్తం అల్లరిలో ఫస్ట్ బాగా అల్లరి చేస్తుంది. అబ్బో యాక్టివ్లో కూడా ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ యాక్టివ్లో. అబ్బో అబ్బో ఒక పాట పాడమ్మా బంగారు తల్లి, ఒక పాట పాడు. పాట పాడు ఐశ్వి.
డియా డియా డియా.
డియాలో డియాలో పాట పాడు.
డియో డియో. అయ్యో.